మడలేశ్వర స్వామి ఆలయ పునర్నిర్మాణానికి గ్రామస్తులు సహకరించాలని రజక కులస్తులు కోరుతున్నారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం నవాబుపేట గ్రామ శివారులోని కట్టపై గల మడలేశ్వర స్వామి ఆలయం వద్ద వర్కులు రవీందర్ ఆధ్వర్యంలో రజకులు మంగళవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రజక కులస్తులు మాట్లాడుతూ తాత్కల్లా కుంట కట్టపై గత ఎనభై ఏళ్ల క్రితం తమ పూర్వీకులు నిర్మించిన మడలేశ్వర స్వామి ఆలయం పూర్తి శిథిలావస్థకు చేరిందని, దీంతో తాము పునర్నిర్మాణం చేపట్టాలని నిర్ణయించుకున్నట్లు రజకులు తెలిపారు. గ్రామంలోని అన్ని కులాల వారు, అన్ని పార్టీల నాయకులు సహకరించినట్లయితే మడలేశ్వర స్వామి ఆలయ నిర్మాణం జరుగుతుందని వారు ఆకాంక్షించారు. వీలైనంత త్వరలో ప్రభుత్వ సహకారంతో, గ్రామస్తుల అందరి సహకారంతో మడలేశ్వర స్వామి ఆలయాన్ని పునర్నిర్మిస్తామని రజక కులస్తులు తెలిపారు. ఈ కార్యక్రమంలో రజక కులస్తులు వరకూరు సారయ్య, వరకూరు కనకయ్య, వరకూరు వెంకటయ్య, వరకూరు సమ్మయ్య, వరకూరు కనకయ్య, వరకూరు పర్షయ్య, వరకూరు రవి, వరకూరు రవీందర్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మడలేశ్వర స్వామి ఆలయ పునర్నిర్మాణానికి గ్రామస్తులు సహకరించాలని రజక కులస్తులు కోరుతున్నారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం నవాబుపేట గ్రామ శివారులోని కట్టపై గల మడలేశ్వర స్వామి ఆలయం వద్ద వర్కులు రవీందర్ ఆధ్వర్యంలో రజకులు మంగళవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రజక కులస్తులు మాట్లాడుతూ తాత్కల్లా కుంట కట్టపై గత ఎనభై ఏళ్ల క్రితం తమ పూర్వీకులు నిర్మించిన మడలేశ్వర స్వామి ఆలయం పూర్తి శిథిలావస్థకు చేరిందని, దీంతో తాము పునర్నిర్మాణం చేపట్టాలని నిర్ణయించుకున్నట్లు రజకులు తెలిపారు. గ్రామంలోని అన్ని కులాల వారు, అన్ని పార్టీల నాయకులు సహకరించినట్లయితే మడలేశ్వర స్వామి ఆలయ నిర్మాణం జరుగుతుందని వారు ఆకాంక్షించారు. వీలైనంత త్వరలో ప్రభుత్వ సహకారంతో, గ్రామస్తుల అందరి సహకారంతో మడలేశ్వర స్వామి ఆలయాన్ని పునర్నిర్మిస్తామని రజక కులస్తులు తెలిపారు. ఈ కార్యక్రమంలో రజక కులస్తులు వరకూరు సారయ్య, వరకూరు కనకయ్య, వరకూరు వెంకటయ్య, వరకూరు సమ్మయ్య, వరకూరు కనకయ్య, వరకూరు పర్షయ్య, వరకూరు రవి, వరకూరు రవీందర్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మాది నవాపేట గ్రామం, చిగురుమామిడి మండలం, తక్కలకుంట వద్ద ఉన్న మడేలయ్య గుడి పునర్నిర్మాణమైంది.
పూర్ణ
దాన్ని భూమి పూజ చేసి
కొత్త నిర్మాణం
కొత్తగా నిర్మించడానికి అందరూ సహకరించాలని కోరుతున్నాను.
అందరు సహకరించాలి. కుల సంఘాల
కుల సంఘాలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నాను. మంచిగా ఉండాలి.
అందరు గ్రామస్తులు సహకరించాలి
గ్రామ ప్రజలందరూ అందరు సహకరిస్తే మా గుడి తొందరగా చేయగలుగుతాము.
అని కోరుతున్నాను. మాది నవాబుపేట గ్రామం, చిగురుమామిడి మండల్, తక్కలకుంట శ్రీ మడేలయ్య రజక సంఘం గుడి నిర్మాణం కొరకు అందరు సహకరించాలి. కుల సంఘాలు వీటి కొరకు అందరు సహకరించి రాజకీయ నాయకులు కానీ ఎవరు కానీ ఇందులో భాగంగా సహకరించాలని కోరుతున్నాం.